తీసుకోవాలని చెప్పి ఆ కాగ్ రిపోర్ట్ పైన చర్చ జరుగుతుంది అసెంబ్లీలో, శ్వేతపత్రం విడుదల చేసినట్టు.
ఇందాక విశ్వేశ్వరులు గారు చెప్పిన బహుళార్థ సాధక ప్రాజెక్ట్ కాదు, అసలు ఇది ప్రాజెక్ట్ కాదు. ఫస్ట్ ఏంటంటే
ఒక నిమిషం అండి, మీరు మాట్లాడచ్చు.
ఒక నిమిషం ప్రసాద్ గారు 1 సెకండ్, లింగం యాదవ్ గారు
పథకం ఇది. బ్యారేజ్
Why
మాట్లాడండి.
నిర్మాణం
you invited us?
Prasad గారు 1 second.
This is not way.
అయితే వల్ల నీరందక ఎంత
ఇప్పుడు గోదావరి జలాలకు దిగువకి వెళ్ళేటప్పుడు ఆ జలాలు మనం వినియోగించుకోవాలంటే అక్కడ ప్రాజెక్టులు కట్టడం అంటే కుదరదండి.
ఎలా వీళ్ళు తెచ్చింది
ఖచ్చితంగా అది లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలే మనం అక్కడ కట్టుకోవాలి.
లింగం గారు, లింగం యాదవ్ గారు,
ఇది ఇందాక బహుళార్థక సాధక ప్రాజెక్ట్ అన్నారు, బహుళార్థక సాధక ప్రాజెక్ట్ కాదు.
నేను ఒక నిమిషం చెప్తానండి.
రెండోది దీనికి కార్పొరేషన్
అసలు
ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ
నుంచి లోన్ తెచ్చారు.
ప్రసాద్ గారు, ప్రసాద్
కాంగ్రెస్ కొట్టుకుంటున్నారు.
లోన్ ఎట్లా కడతాము అన్నప్పుడు నీటిని అమ్మడం ద్వారా లోన్లు చెల్లిస్తాము అని చెప్పి కార్పొరేషన్ నుంచి లోన్లు తెచ్చి బ్యాంకు నుంచి లోన్లు తెచ్చినప్పుడు ఈ ప్రభుత్వం రాసిచ్చింది లోన్ రీపేమెంట్ ఎట్లా చేస్తాము అంటే దాని అర్థమైంది నీళ్ళు ఇచ్చి
కబ్బర ప్రసాద్ గారు
అన్నా,
పన్నులు వేస్తాము కదా.
ఒక నిమిషం, కబ్బర ప్రసాద్ గారు, యా ఆన్సర్ అధికార పార్టీ ఇస్తుంది.
లోన్ రీపేమెంట్ ఎట్లుంటుంది? తెచ్చినటువంటి కోట్ల లోన్లు రీపేమెంట్ ఎట్లా
1 సెకండ్ ప్రసాద్ గారు, 1 సెకండ్ కబ్బర
మేము
అనేది
ప్రసాద్ గారు ప్లీజ్ కోఆపరేట్.
ఇస్తాం.
ఈ రీపేమెంట్ అనే విషయంలో ఈ నీళ్లను అందించడం ద్వారా వచ్చేటువంటి
లింగం యాదవ్ గారు,
this is not a way.
ఆదాయంతో repayment చేస్తామన్నారు.
This is not a way. You can even, I can also interrupt other people.
కబ్బర Prasad గారు, ప్రసాద్ గారు 1 second, Prasad గారు 1 second.
They can also interrupted others. నేను ఏం చెప్తున్నాను ఇవాళ?
కాబట్టి ఇవన్నీ అంటే చాలా ఈ ప్రభుత్వం చేసినటువంటి అనేక ప్రచారాల వల్ల అందరు నమ్ముతున్నారు ఇదేదో పెద్ద గొప్ప ప్రాజెక్టు చాలా బ్రహ్మాండంగా ఉందని చెప్పి వాళ్ళు పాటలు పెట్టి కాళేశ్వరరావు అని పేర్లు పెట్టుకొని దాని మీద రకరకాల సినిమాలు తీయడం వల్ల నమ్ముతున్నారు ప్రజలు.
లింగం యాదవ్ గారు మాట్లాడండి. PCR 1 second, no మీ వర్షన్ తీసుకున్నాం ప్రసాద్ గారు, 1 సెకండ్. కబ్బర ప్రసాద్ గారు, I heard your voice.
దయచేసి వాస్తవం అది కాదు. ఈ ప్రాజెక్టు వల్ల సరే కొంత ప్రాంతానికి నీళ్ళు అందినాయి, కానీ ఈ ప్రాజెక్టు వల్ల వాళ్ళు ప్రభుత్వం చెప్పినంత భారీ స్థాయిలో రైతాంగానికి ఉపయోగం లేదు, నష్టమే ఎక్కువగా ఉన్నది. రీపేమెంట్ అనేది ఏ రకంగా జరుగుతుంది? ఏ ప్రభుత్వం అని ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండొచ్చు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండొచ్చు, రేపు ఇంకో ప్రభుత్వం రావచ్చు, కానీ కట్టాల్సింది రాష్ట్ర ప్రజలే. ఈ చెల్లించాల్సిన రాష్ట్ర ప్రజలే కట్టాలి.
Lingam Yadav గారు ఏం చెప్తారు? 1 సెకండ్ ప్రసాద్ గారు, 1 సెకండ్. లింగం గారు ఏం చెప్తారు?
మరి ఎక్కడి నుంచి కడతారు? ఏ రకంగా అంటే రాష్ట్ర ప్రజల మీద పరోక్షంగా పన్నులు వేయడం ద్వారానే కదా మనం రీపేమెంట్
ప్రసాద్ గారు, no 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 Prasad గారు 1 సెకండ్, కోఆపరేట్. ప్రసాద్ గారు కోఆపరేట్. లింగం యాదవ్ గారు,
ఇంకేం అండి, this not a way. Don't invite man such a debate. You should not invite. If you give a proper time, this is not.
Lingam Yadav గారు, yeah no no me version వినిపించండి, ప్రజలు చూస్తున్నారు.
ఇప్పుడు I can also interrupt others.
That's okay, that's okay.
నేను కూడా ఇంటరప్ట్ చేయాలనుకుప్పుడు వాళ్ళు మాట్లాడేటప్పుడు I can also interrupt, but I'm a sensible person, I'm a doctorate, post doctor fellow, I can know. అరే మరి what is everybody interrupted each other? ఎందుకు ఇక డిస్కషన్? ఏ కూర్చొని మాట్లాడుతున్నారు.
Lingam Yadav గారు 1 సెకండ్. Lingam Yadav గారు,
People are watching, entire Telangana సమాజం వాచింగ్ what we are discussing అనేది. ఆ కమ్యూనిజం ఇంగిత జ్ఞానం కూడా లేకుంటే what can we do? నేను ఏమంటున్నా అంటే తెలంగాణలో ఇవాళ కేసీఆర్ మానస పుత్రిక 80,000 పుస్తకాలు చదివిన చీఫ్ ఇంజనీర్ అని చెప్పుకున్నటువంటి కేసీఆర్ ఇవాళ ఇన్ని లీకేజీలు అవుతుంటే మరి ఎందుకు స్పందిస్తలేడు? ఇవాళ మీరు గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కనీసం కాళేశ్వరం కాడికి ఎవరినైనా అనుమతించిండా? అసలు అక్కడ ఏం జరిగిందో ఎప్పుడైనా చూపించాడా? ఇవాళ పెద్దలు ఏదో మాట్లాడుతున్నారు విశ్లేషకులు. మరి ఎన్ని అఖిలపక్షాలు వేసిరయ్యా? ఎన్ని కేసీఆర్ గతంలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇదే కేఆర్ఎంబిలో అన్యాయం జరుగుతుంటే 299 టీఎంసీ తెలంగాణకి ఇచ్చి 512 ఆంధ్రకి ఇచ్చినప్పుడు ఎన్ని అఖిల పక్షాలను ఢిల్లీకి తీసుకుపోయిండు? నేను ఒక ఉదాహరణ చెప్తా.
2020లో ఇదే ప్రధానమంత్రి స్వయంగా చెప్పాడు, కేటీఆర్ ని ముఖ్యమంత్రి చేయడం కోసం కేసీఆర్ వచ్చి నన్ను కలిసిండు అన్నాడు. మరి దానికంటే ముందే జరిగినటువంటి అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ కు మరి ఎందుకు కేసీఆర్ మాట్లాడదండి? తెలంగాణకు నీటి వాటా, ఎస్పెషల్లీ దక్షిణ తెలంగాణ, ఇవాళ నల్లగొండ జిల్లా బిడ్డగా చెప్తున్నా, దక్షిణ తెలంగాణ ఎడారిగా మారింది. ఇవాళ నల్లగొండ జిల్లాలో మీకు ఒక ఉదాహరణ చెప్తా. ఎస్ఎల్బిసి కెనాలు 30 కిలోమీటర్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో సొరంగం తవ్వితే మొత్తం 9.5 ఏళ్ళు సీఎం గా కేసీఆర్ ఉన్న సమయంలో కనీసం తట్టెడు మట్టి కూడా తీయలే, 1 కిలోమీటర్ సొరంగం కూడా తవ్వలే. మరి దీనికి బాధ్యత ఎవరండి? పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ఎక్కడ పోయిందండి? కల్వకుర్తి ఎక్కడ పోయిందండి? భీమా నెట్టపాడు ఎక్కడ పోయిందండి? ఇవాళ అదే నల్గొండ జిల్లాలో ఢిల్లీ ఏమైందండి? కనీసం మూసీ కాలువల మీద ఉన్నటువంటి తట్టెడు మట్టి కూడా తీయలే. ఇట్లాంటి కేసీఆర్ ఇవాళ కాళేశ్వరంలో జరిగిన అవినీతి, ఇవి మేం చెప్పడం కాదు, కేంద్ర ప్రభుత్వ సంస్థల ఆధీనంలో ఉంటాయి కదా సిబిఐ, ఈడీలు, అవి ఎవరు చెప్పారండి? వాళ్ళే స్వయంగా కాగు రిపోర్ట్ ఇచ్చింది. కాళేశ్వరంలో అవినీతి జరిగింది, వేల కోట్ల అవినీతి జరిగింది. దాన్ని ప్రజలకు తెలియజెప్పవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద లేదా?
కాగ్ రిపోర్ట్ పైన చర్చ పెడతారా అధికార పార్టీ?
ప్రజాస్వామ్యం అంటే
కాగ్ రిపోర్ట్ పైన చర్చ పెట్టడానికి సిద్ధమా?
గతంలో కేసీఆర్ ఏం మాట్లాడింది? నేనే I don't get your voice, I don't get.
CAG report పైన చర్చ పెట్టడానికి సిద్ధమా? శ్వేతపత్రం విడుదల చేసినట్టు తెలంగాణ ప్రజలకు జరిగినటువంటి అవినీతి ఏంది, ఎంత పక్కదారి పట్టింది, ఈ చర్చ సిద్ధమా అధికార పార్టీ?
మేము అదే చెప్తున్నాం కదా, డెఫినెట్ గా మేము అదే చెప్తున్నాం. మా as a manifesto committee member గా మేము మా మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా చెప్పినాం, కాళేశ్వరంలో జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, న్యాయబద్ధమైన చట్టబద్ధమైన ఏ విధంగా జరిగిందో తెలియజేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కదా.
మీరు వెయ్యాలని కోరుకుంటున్నాం మేము, మీరు వెయ్యాలి, వేస్తేనే
ఇవాళ చట్టసభలకు రాని వ్యక్తులు, అసెంబ్లీకి రాని వ్యక్తులు బయట కూర్చొని మాట్లాడేందండి ప్రజాస్వామ్యంలో? మరి అసెంబ్లీలు ఎందుకండి? ఆయన గతంలో సెక్రటరియట్ కు రాడు, ఇప్పుడు అసెంబ్లీకి రాడు, మరి ఎందుకండి? అంటే ఏదో ఫామ్ హౌస్ లో కూర్చొని అందరూ ఫామ్ హౌస్ నుంచే నడిపేయాల పాలన. మరి ఏం మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం ప్రజాస్వామ్యంలో? ఒక మనం ఇదే ప్రజాస్వామ్యం అంటే సొంతగా నిర్ణయం తీసుకుంటారా?
నోరు విప్పుకుంటే వస్తుంది.
ఇవాళ మీరు అసెంబ్లీకి రండి, చర్చిద్దాం. నేను ఏం చెప్తున్నా అంటే ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది, ఈ ప్రభుత్వం సిద్ధంగా
వస్తారు వస్తారు, తొందర పడకండి, వస్తారు, అసెంబ్లీకి వస్తారు. అంత ఆవేశం అవసరం లేదు, వచ్చినప్పుడు
Done
ఉంది, మీరు అసెంబ్లీకి రండి,
అందరు నోర్లు మూస్తారు.
done. Let's see.
చర్చిద్దాం, సలహాలు సూచనలు ఇవ్వండి.
ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ అసెంబ్లీకి రాబోతున్నారా?
మీ ప్రభుత్వం తప్పకుండా అందరూ పనిచేయడానికి.
అసెంబ్లీకి వస్తారా? జరుగుతున్నటువంటి చర్చ అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి, ప్రజల్లోకి, పార్టీ ఆఫీస్లో కాదు అంటూ మాట్లాడుతున్నటువంటి క్రమం.
నేను ఏం చెప్తున్నా, ఈ ప్రభుత్వం గవర్నమెంట్.
Anyway, thank you so much Lingam Yadav garu, thank you so much Ramurthy garu, thank you so much Kapila Prasad garu, అట్లాగే రాజశేఖర్ గారు.